ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కోర్టు చెప్పాల్సింది చెప్పేసింది, ఇక ప్రభుత్వమే తేల్చుకోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఒక నివేదిక అయితే సిద్ధంగా ఉంది ఉందట. ఒక రకంగా ఏపీ సర్కారుకు ఇది రిలీఫ్ అని చెప్పాలేమో వాస్తవానికి. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్లకు సంబంధించి ఉపకులాలను ఈ అంటే ఉపకులాలకు ఈ ఫలాలను అందించే క్రతువులో భాగంగా వర్గీకరణ ప్రక్రియ అనేది ఏపీ ప్రభుత్వం పూర్తి చేసేసింది. సుప్రీంకోర్టు గత ఏడాది ఆగస్టులో ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఏపీ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నియమించింది. జస్టిస్ రాజీవ్ నందన్ మిశ్రాతో కూడిన ఈ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించింది. అన్ని ఎస్సీ ఉపకులాల ప్రతినిధులను, ఆయా వర్గాల ప్రజలను కూడా కమిషన్ కలిసింది, వాళ్ళతో మాట్లాడింది. తాజాగా మూడు వందల యాభై పేజీలతో కూడిన ఒక నివేదికనైతే ఇప్పుడు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్కు జస్టిస్ రాజీవ్ నందన్ మిశ్రా అందించేశారు. దీంతో రాబోయే అన్ని ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో కూడా సర్కారుకు ఈ నివేదిక ఊతం కాబోతోంది అనేది. అంటే ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గానికి కేటాయించిన రిజర్వేషన్లో కేవలం మాల కులస్తులు మాత్రమే ఎక్కువగా లబ్ధి పొందుతున్నారు, మాదిగ సామాజిక వర్గం ఎప్పటి నుంచో ఆరోపిస్తున్న నేపథ్యంలో, దీనిపై దేశవ్యాప్తంగా ఆందోళన కూడా జరిగిన నేపథ్యంలో ఒకే రాష్ట్రంలో ఒక్కొక్క కులం ఎస్సీగా ఉన్నందున ఆయా రిజర్వేషన్లు జనాభా ఆధారంగా వారి ఆర్థిక పరిస్థితి, అలాగే నివాసం, అలాగే ఉపాధి, ఆదాయం, సామాజిక వెనుకబాటు ఇలాగా అన్ని కోణాల్లో కూడా ఆలోచించి వర్గీకరణ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఇది అందరికీ తెలిసిన విషయం. ఈ వ్యవహారాన్ని రాష్ట్రాలకే వదిలేసింది. అయితే ఎక్కడైనా రాజకీయ ప్రమేయం చోటు చేసుకుని ఎస్సీలకు అన్యాయం జరుగుతుంటే మాత్రం ఖచ్చితంగా తాము జోక్యం చేసుకుంటాము అనేది కూడా చెప్పడం జరిగింది సుప్రీంకోర్టు. సో ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్గీకరణకు సంబంధించి నడుం బిగించింది. ఈ యొక్క నివేదిక కూడా రెడీ చేసి పెట్టింది. ఇప్పుడు ఒక కమిషన్ ఏర్పాటు చేసిన నేపథ్యంలో నివేదిక కూడా అందించింది. ఇప్పుడు ఇక నుంచి రేపటి నుంచి ఎలాంటి ప్రాధాన్యం దక్కబోతోంది, ఈ ఎస్సీ వర్గీకరణ ద్వారా ఏం జరగబోతుంది, ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి, ఆ నివేదికలో ఏముంది, ఇవన్నీ కూడా తేలాల్సిన అంశం.